ఇక భద్రాచలం వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది. యాభై మూడు పాయింట్ ఒకటి సున్నా అడుగుల మేర గోదావరి ప్రవహిస్తోంది. దీంతో మూడో ప్రమాద హెచ్చరికను అధికారులు కొనసాగిస్తున్నారు. అర్ధరాత్రి నుంచి వరద ఉధృతి స్వల్పంగా తగ్గుముఖం పడుతోందని అధికారులు అంచనా వేస్తున్నారు. నిన్న యాభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా అడుగుల మేర గోదావరి వరద ప్రవాహం కొనసాగింది. భద్రాచలం వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది. యాభై మూడు పాయింట్ ఒకటి సున్నా అడుగుల మేర గోదావరి ప్రవహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక గోదావరి వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్
ఏమంది భద్రాచలం వద్ద గోదావరి కొంత శాంతిస్తున్నట్టుగా తెలుస్తుంది. అర్ధరాత్రి నుంచి కూడా స్వల్పంగా తగ్గుముఖం పడుతుంది గోదావరి. నిన్న రాత్రి నుంచి కూడా యాభై మూడు పాయింట్ ఎనభై అడుగుల వద్ద ఉన్న ఉధృతంగా ఉన్న గోదావరి ప్రస్తుతం యాభై మూడు పాయింట్ పది అడుగుల మేర ప్రవహిస్తుంది. గోదావరి నుంచి కూడా దిగువకు దాదాపు పన్నె పద పద్నాలుగు లక్షల ముప్పై రెండు వేల క్యూసెక్ల వరద నీరు అయితే పారుతుంది. మరోవైపు భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో మూడవ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు అధికారులు. దీంతో పట్టణంలోని అనేక కాలనీలు కూడా వరద నీటిలో ముంపుకు గురయ్యాయి. గత ఇరవై సంవత్సరాలుగా జూన్ ఆగస్టు మాసం వస్తే గోదావరి వరదలకు ప్రధానంగా భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ఏఎంసీ కాలనీ, అశోక్ నగర్ కాలనీ, కొత్త కాలనీకి సంబంధించి కూడా వరద ముప్పు వాటిల్లుతో దీంతో ఇండ్లన్నీ కూడా మునిగిపోతున్న పరిస్థితి.
రవికిరణ్
అధికారులు అయితే వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు చేర్చారు. వారిని తరలించి సకల సౌకర్యాలు కల్పించడాన్ని చెప్తున్నా కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వాళ్ళంతా కూడా ఆవేదన చేస్తున్నారు. దీంతో పాటు పునరావాస కేంద్రాల్లో సరైన వసతులు లేకపోవడం వల్ల వరద బాధితులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ముంపు మండలాలకు సంబంధించి కూడా చాలా ప్రాంతాల్లో కూడా గ్రామాలన్నీ ఇంకా నీట మునిగాయి. చాలా ప్రాంతాల్లో కూడా రాకపోకలు కూడా అంతరాయం వాటిల్లుతుంది.
రవికిరణ్
పంపి
రవికిరణ్ నిన్న తుమ్మల ఆకస్మికంగా పర్యటన చేసినట్టు తెలుస్తుంది. కరకట్ట పటిష్టంగా లేదని అధికారులపై కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇంకా వర్షాకాలం ఉంది, గోదావరికి వరద ఉధృతి మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో కరకట్టకు సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ఏమంది గత ప్రభుత్వం టైంలోనే వరదలు ఎక్కువగా వచ్చిన సమయంలో గత అనుభవాలు దృష్టిలో ఉంచుకొని ముందస్తుగానే కరకట్ట కట్టాలని తీర్మానించారు. దానికి సంబంధించి ముప్పై తొమ్మిది కోట్లతో కరకట్టను కూడా అటు కొన్ని కాలనీలకు వచ్చే ప్రాంతానికి కట్టడం జరిగింది. ఇటు ఆంధ్ర తెలంగాణ బోర్డర్ గా ఉన్న ప్రాంతంలో కరకట్ట నిర్మాణం చేపట్టాలని అధికారులకు ఆదేశాలు, ముందస్తుగానే మంత్రులు కూడా సమీక్షలు నిర్వహించి చెప్పడం జరిగింది. వరద ఉధృతి ఎక్కువ వచ్చినట్టయితే ఆ కరకట్ట కట్టడం ద్వారా భద్రాచలంలోకి నీళ్లు రాకుండా చేయొచ్చన్న కరకట్ట ప్రతిపాదన చేయటం, తర్వాత వర్క్ మొదలు పెట్టిన తర్వాత కేవలం బస్తాలు, మట్టి బస్తాలు, సిమెంట్ బస్తాలు వేయడంపై మంత్రి తుమ్మల కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే దానికి సంబంధించి కాంక్రీట్ కూడా రాయాలని చెప్పేసి అధికారులు ఆదేశించారు. స్థానికంగా అక్కడ ఉన్నటువంటి కరకట్ట ప్రాంతాన్ని కూడా మంత్రి తుమ్మల పర్యవేక్షించి తర్వాత అధికారులతో సమీక్ష నిర్వహించారు.
రైట్
ముందస్తుగా చర్యలు చేపట్టినా కూడా గోదావరి వరద ఉధృతి వల్ల ఇంకా కాలనీలకు నీరు రావడంపై మంత్రి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే అధికారులకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సమీక్షలు నడుస్తున్నాయి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ప్రజలకి, పునరావాస కేంద్రాల వసతుల మీద కూడా మంత్రి తుమ్మల పర్యవేక్షించారు. దీంతో పాటుగా ఎప్పుడూ కూడా వరదలు వచ్చిన ప్రతిసారి కూడా ఇదే విధంగా ఇబ్బంది ఎదురవుతుంది. ఇలా ఎదురు కాకుండా ముందస్తుగానే చర్యలు చేపట్టాలని ఆదేశించినా కూడా ఆదేశాలను అధికారులు, ఇరిగేషన్ అధికారులు ముందస్తుగా ఎందుకు ఏర్పాట్లు చేయలేదని కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి నిన్న కనపడది.
Right,
ఈ రోజు యాభై మూడు అడుగుల వరద ఉధృతి ఉన్న దృష్ట్యా మరిన్ని కాలనీలు కూడా నీరు చేరింది. దీంతో పునరావాస కేంద్రాలు అయితే మరిన్ని ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. వంశీ.
thank you Ravikiran.